యోహాను సువార్త పదకొండవ అధ్యాయములో లాజరు మరణించినటువంటి సంఘటనలో ప్రభువు చెప్పినటువంటి మాటలు గమనార్హము. లాజరుకు జబ్బు చేసి మరణావస్థలో ఉన్నటువంటి సమయములో ప్రభువు ఏం చెబుతూ ఉన్నారు? ఈ వ్యాధి మరణము కోసము కాదు, దేవునికి మహిమ కలగడానికి, దేవుని మహిమ పరపడుటకు మాత్రమే వచ్చింది అని చెప్పి అంటూ ఉన్నారు. ఈ మాటలు వినడానికి కొంచెము ఇబ్బందికరంగాను మరి కొంచెము ఆశ్చర్యంగాను మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే ఒక మనిషికి జబ్బు చేస్తే మనం సహజంగానే ఆందోళన పడతాము. మనిషికి వ్యాధిగ్రస్తుడై మరణావస్థలో ఉంటే మనము చాలా కలత చెందుతూ ఉంటాము. మరి ప్రభువు చెప్పినటువంటి మాటలు ఈ వ్యాధి దేవునికి మహిమ కలగడానికి, మహిమ పరపబడడానికి వచ్చింది అని చెప్పడంలో అంతరార్థము మనం కొంచెం తర్వాత గమనించినట్లయితే అర్థమవుతూ ఉంటుంది. సరిగ్గా ఇదే సంఘటన పునీత అంతోని వారు చనిపోయిన తర్వాత భక్తుల జీవితాలలో జరుగుతూ ఉంటుంది. పదిహేడు వందల ఒకటవ సంవత్సరములో బోక్షన్ అనేటువంటి ప్రాంతములో హెర్రే ఫ్రాన్స్ జెల్లింగరు అనేటువంటి ఒక భక్తుడు ఉండేవాడు. ఆయన ఆయన సోదరుడు జార్జి ఇద్దరు కూడా పునీత అంతోని వారి ఎడల చాలా భయభక్తులు కలిగి ఉండేవాళ్ళు. ఈ జెల్లింగరు అనేటువంటి వ్యక్తి చాలా ధనవంతుడు. ధనవంతుడు అన్నటువంటి గర్వం ఆయనలో లేదు, కానీ అందరి చేత కూడా మంచివాడు అని చెప్పి అనిపించుకుంటూ ఉన్నాడు. ఎప్పుడూ కూడా క్రమము తప్పకుండా దేవాలయానికి వెళ్ళడము, ప్రార్థనలలో పాల్గొనడము చేస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు దేవాలయంలో ప్రార్థనలు చేసుకునేటువంటి సమయంలో హఠాత్తుగా ఆయనకు జబ్బు చేసింది. బ్రెయిన్లో ఉండేటువంటి నరాలు దెబ్బతినడము ద్వారా ఆయనకు పిచ్చెక్కింది. ఆ పిచ్చి సాధారణమైనటువంటి పిచ్చి కాదు, కానీ చాలా తీవ్రమైనటువంటి స్థాయిలో, అంటే ఆయన అసలు కంట్రోలు చేయలేనటువంటి స్థితికి అది చేరుకుంది. అకస్మాత్తుగా ప్రార్థన చేసేటువంటి సమయంలో ఆ మనిషికి అలా పిచ్చెక్కినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటే అందరికీ కూడా ఆశ్చర్యమేసింది. సరే, చాలా కష్టం మీద అందరూ కూడా ఆయనను తీసుకుని వెళ్ళి ఒక గదిలో బంధించి వేశారు.
అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలా ఆశ్చర్యమేసింది. ఆయన సహజంగా మంచివాడు, అందులోనూ ప్రార్థనలు చేసేటువంటి సమయంలో ఆ మనిషికి ఆ జబ్బు ఎందుకు వచ్చింది, దేవుడు ఎందుకు అలా శిక్షించాడు అనేటువంటి భావన అందరిలో కలిగింది, అందరికీ ఆందోళన కలిగింది. సరే, ఆ సమయంలో ఆయన సోదరుడైనటువంటి జార్జ్ ఆ తన సోదరుడి దగ్గరకు వెళుతూ ఉన్నాడు. ఈ జెల్లింగర్ దగ్గరకు వెళ్ళి ఆయన గురించి అంతోని వారిని తదేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమైనా సరే ఖచ్చితంగా నా సహోదరుడికి స్వస్థత చేకూర్చాలి, అది మీ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. మేము నీ భక్తులము కాబట్టి ఖచ్చితంగా నీవు దేవుని ప్రార్థించి ఇదిగో నా సోదరుడికి స్వస్థత ఇవ్వాల్సిందే అని చెప్పి ఆయన పట్టుబట్టి చాలా పట్టుదలతో అంతోని వారిని ప్రార్థన చేశాడు. ఆ తర్వాత మెల్లగా ఆయన పిచ్చి నయమవడం మొదలుపెట్టింది. చివరకు పూర్తిగా నయమవుతూ ఉంది. మళ్ళీ తిరిగి సాధారణ జీవితాన్ని ఆయన జీవిస్తూ ఉన్నాడు. అందుకు దేవునికి కృతజ్ఞతగా వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, వెండితో ఒక హృదయాన్ని తయారు చేసి కత్తర్లో ఉన్నటువంటి పునీత అంతోని వారి దేవాలయములో ఆ పీఠము మీద దానిని భద్రపరుస్తూ ఉన్నారు. మరి ఈ అద్భుతము మనకు దేవునికే మహిమ కలిగించడానికే అన్నటువంటి భావము లేక అంతోని వారి ద్వారా దేవుడు చేసినటువంటి గొప్ప అద్భుతం అనుకున్నప్పటికీ కూడా అసలు ఆయనకు పిచ్చెందుకెక్కింది. ఎంతో భక్తుడు, మంచివాడు, అందులోనూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో పిచ్చెందుకెక్కింది. రెండు రకాలైనటువంటి కారణాలు సహజంగా మనం మనుషులముగా ఆలోచించేటప్పుడు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒకటేమో ప్రభువు చెప్పినట్లు లాజరును గురించి, అది దేవుని మహిమ పరపబడడానికి మాత్రమే వచ్చింది అని. ఎందుకు అంటే అక్కడ పునరుత్థానాన్ని విశ్వసించినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్లకు కనువిప్పు కలగడానికి, అలాగే ప్రభువుకి మరణము మీద కూడా అధికారము ఉంది అన్నటువంటి సత్యాన్ని రుజువు చేయడానికి, ఆయనే దైవకుమారుడు అన్నటువంటి జ్ఞానము అక్కడ ఉన్నటువంటి వాళ్లకు కలగడానికి కూడా అక్కడ ఆ అద్భుతము జరుగుతూ ఉంటుంది. ఆ వచ్చినటువంటి వ్యాధి అక్కడ ప్రభువు లాజరును సమాధి నుంచి లేపడము ద్వారా ఈ మూడు రకాలైనటువంటి భావాలు అక్కడ జ్ఞానము కలుగుతూ ఉంటుంది.
అందుకే ప్రభువు దేవుని మహిమ పరపబడడానికి వచ్చింది వ్యాధి అన్నారు. అలాగే ఇక్కడ కూడాను ఆ మనిషికి వచ్చినటువంటి వ్యాధి మళ్ళీ పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థన ద్వారా నయమవుతూ ఉంటుంది. కాబట్టి దీని ద్వారా దేవుడు ఏదైనా చేయగలరు. ఎవరెవరైతే తన మీద అపారమైనటువంటి నమ్మకాన్ని ఉంచుకుంటూ ఉంటారో, ఎవరెవరైతే పునీతుల ద్వారా ప్రార్థన చేస్తూ ఉంటారో వారి విశ్వాసము వృధా కాకుండా దేవుడు ఖచ్చితంగా వారికి సహాయం చేస్తారు అన్నటువంటిది. అంటే ఈ లోకములో పునీత జీవితము జీవించిన వారి ద్వారా దేవుడు మరింత ఎక్కువగా మనకు మేలులు చేస్తారు అన్నటువంటి జ్ఞానోదయము మనిషికి కలగడానికి, తద్వారా దేవుడు మహిమ పరపబడడానికి అవకాశం అక్కడ కలుగుతూ ఉంటుంది. రెండవ కారణం మనకు సహజంగా కనిపించేటువంటిది పాప ప్రభావము. పాపము చేసినటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఏదో ఒకసారి దాని ప్రభావాన్ని అనుభవించి తీరాల్సిందే. కాబట్టి కొన్నిసార్లు ఈ పాప ప్రభావము కావచ్చు, కొన్నిసార్లు దేవుని మహిమ కోసము కావచ్చు. పాప ప్రభావము అయితే ఆ మనిషి పశ్చాత్తాపపడాల్సి ఉంటుంది. కానీ ఫలాని వాళ్ళు పాప ప్రభావము చేత వారికి ఈ జబ్బు వచ్చింది, ఈ కష్టం వచ్చింది అని మనము ఎప్పుడూ కూడా తీర్మానించకూడదు. తీర్పు తీర్చేవాడు మళ్ళీ తీర్పునకు గురి అవుతాడు అని ప్రభువే స్పష్టం చేస్తూ ఉన్నారు. కాబట్టి తీర్పు తీర్చడానికి మనము అర్హులము కాదు, కానీ వచ్చేటువంటి అవకాశము ఉందని మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి పాప ప్రభావమున ఏ కష్టము, ఏ వ్యాధి, ఏ బాధలు మనకు రాకూడదు అని మాత్రం మనం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరము ఉంది. కానీ దేవుని మహిమ కోసము ఎలాంటి కష్టాలైనా ఎవరికైనా రావచ్చు అన్నటువంటిది ఈ అద్భుతము మనకిక్కడ స్పష్టం చేస్తూ ఉంటుంది. ఏమైనప్పటికీ కూడా పునీతుల జీవిత ఆదర్శాలు, వాళ్ళు జీవించినటువంటి జీవిత విధానము మనము వాళ్ళ ద్వారా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు అంటే వాళ్ళు జీవించిన జీవిత విధానము మనకు ఆదర్శంగా ఉంటుంది. మనము కూడా అలాగే జీవించాలి అని, అలాంటి విశ్వాసము మనలో ఎప్పుడూ కూడా ఉండాలి అని, ఆ విశ్వాసము గనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ అంతోని వారి ద్వారా ఏ విధముగా దేవుడు మహిమపరపబడుతూ ఉన్నాడో అలాగే మన జీవితాల ద్వారా కూడా దేవుడు మహిమపరపబడాలి. మనం చేసే మంచి పనుల ద్వారా, మనం మాట్లాడే మంచి మాటల ద్వారా, మనము వెలుగుచ్చేటువంటి మంచి భావాల ద్వారా దేవునికి మహిమ కలగాలి. అది మనం కొలమానంగా పెట్టుకోవాలి. అలా ఉన్నప్పుడు మనలో విశ్వాసము పెరుగుతూ ఉంటుంది. అప్పుడే ఈ పునీతుల ద్వారా మనము నేర్చుకున్నటువంటిది ఆచరణలో పెట్టినటువంటి వారిని అవుతూ ఉంటాము. కాబట్టి దేవుని మహిమపరిచే క్రియలు మాత్రమే చేయడానికి అలాంటి విశ్వాసము మనందరికీ కూడా ఉండగలిగేటట్లు పునీత అంతోని వారి ద్వారా ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.
ఆమేన్.